Welcome to MeeTV. నేను మీ మౌనిక. కాంగ్రెస్ పార్టీ బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని బీసీలకు అయోమయాన్ని గుర్తు చేస్తున్నారని మాజీ వైస్ ఎంపీపీ పండగ లక్ష్మీ రవికుమార్ అన్నారు. నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి బీసీలకు పక్షపాతి, ఎల్లవేళలా బీసీలకు అండగా నిలుస్తుందని రవికుమార్ తెలిపారు. శనివారం నాడు సంగారెడ్డి జిల్లా హత్నూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రవికుమార్ మాట్లాడుతూ టీఆర్ఎస్ పార్టీ 48% ఇచ్చిన ఘనత కేసీఆర్ దేనని కొనియాడారు. సునీత లక్ష్మారెడ్డి బీసీల పక్షపాతి అని గతంలో కూడా ఎంతో మంది బీసీ నాయకులను తయారు చేసిన ఘనత సునీత లక్ష్మారెడ్డికే దక్కుతుందని అన్నారు. రాబోయే ఎన్నికలలో కూడా బీసీలకే ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు.
42% రిజర్వేషన్ ఏదైతే బీసీల కోసం చెప్తా ఉన్నదో కాంగ్రెస్ పార్టీ, అది అంతా కూడా బూటకం అని చెప్పని ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే 42% అని చెప్పని ముందే పార్లమెంటుకు పంపించి రాష్ట్రపతి ఆమోదముద్ర పెట్టకుండానే మళ్ళా అది రిటర్న్ వచ్చింది. అయినా కూడా దాన్ని ఉపసంహరించుకోకుండా మళ్ళా అసెంబ్లీ అది చేసి దాన్ని గవర్నర్ దగ్గరికి పంపించి ఏదో ఆర్డినెన్స్ చేసి చట్టం చేస్తామని చెప్పని ఏదైతే గవర్నమెంట్ అంటా ఉన్నదో అది తప్పుడు విధానం. అది బీసీలను మభ్యపెట్టే ఆలోచనలో చేస్తున్నటువంటి చర్య అని చెప్పని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అయితే ఏదైతే టీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కేసీఆర్ చేసినటువంటి 48% బీసీలకు ఏదైతే ఉందో అది నిబద్ధతతో చట్టం అయ్యే విధంగా చేయడం జరిగింది. దీన్ని బట్టి బీసీ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. నిజమైన ఆలోచనతో ఎవరు చట్టం చేసిరో లేదా బూటకం ఆలోచనతో ఎవరు దీన్ని నాటకమాడి బీసీ ఓట్లను కొల్లగొట్టాలని చెప్పని అనుకుంటా ఉన్నారో ఇది అంతా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారని చెప్పని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మా తాలూకా విషయంలోకి వస్తే మా ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి గారు కూడా బీసీల పక్షపాతి అని చెప్పని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నీకు ఇంతకు మునుపు కూడా బీసీలను ఎంతోమంది నాయకులను చేసిన ఘనత ఆమెకు ఉంది అని చెప్పని నేను చెప్తా ఉన్నాను. అదేవిధంగా రేపు వచ్చే ఎన్నికలలో కూడా మీరందరూ కూడా కనువిప్పు అయ్యేటట్టు మీకు కాంగ్రెస్ నాయకులకు తెలుస్తుంది. రేపు వచ్చే ఎన్నికలలో కూడా అధిక శాతం బీసీలకు ప్రాధాన్యత ఇచ్చి బీసీ పక్షపాతి అనేది మళ్ళీ ఒకసారి నిరూపించుకుంటుందని చెప్పని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను.
దేవి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం తిగుల్ గ్రామ శివాలయంలో ఏర్పాటు చేసిన దుర్గామాత వద్ద మహిళలు, భక్తులు అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. దుర్గాదేవికి ఎర్ర సింధూర పొడిని సమర్పించే ఒక ఆరాధన భక్తులు లలితా సహస్రనామాన్ని ఉపయోగించి ప్రతి నామానికి భక్తితో జపిస్తూ నామానికి చిటికెడు కుంకుమను సమర్పిస్తూ కోరిన కోరికలు నెరవేర్చాలని కోరుకున్నారు. 18 ఏళ్లుగా నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని మాజీ సర్పంచ్ కప్పర భానుప్రకాష్ రావు తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
ప్రతిగృహ్యతం దశాంగవిపులోపేతం సుగంధ సుమనోహరం విలేపనసురాశ్రేష్టం ప్రీత్యర్థం ప్రతిగృహ్యతం లోకమనం సమర్పయామి. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యా నమః. నైవేద్యం ఓం భూర్భువస్వః. నైవేద్యాలు ఏమైనా ఉంటే ఇవ్వండి. ఓం స్వాహ ఉదానాయ స్వాహ సమానాయ స్వాహ ప్రాపయామి. స్థాపిత ప్రత్యక్ష దీపం సందర్శయామి. దీపరాధాయ విద్మహే సుప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ధూపమాగ్రాపయామి. ఒకసారి మంగళారతి కూడా చూపించండి. దీపం సందర్శయామి. నదత్రో సూర్యో భాంతినం చంద్రాతారకం భాంతిమతోహమగ్నే సమస్యవరమండపకాజ్వలంతే జ్వలంతి దురితా తర్పయంతి. స్థాపిత దీపం సందర్శయామి. ధూపదీపాంతరం శుద్ధాచమనం సమర్పయామి. మీ దగ్గర ఉన్న అరటిపండు అమ్మవారికి నైవేద్యం పెట్టండి. కొంచెం కొంచెం చేసి పూజ నీళ్ళు సంప్రోక్షణ చూపించండి. ఓం నిన్నే మదిలో కొలిచెదము, మమ్ముల గావగరావమ్మ మహాలక్ష్మీ భజచేయమ్మ, మమ్ముల గావగరావమ్మ మహాలక్ష్మీ దయచేయమ్మ, అమ్మా అమ్మా రావమ్మ మహాలక్ష్మీ దయచేయమ్మ. 9 రోజుల పండుగిది దోయగనే శ్రీరామమ్మ, రాక్షస బాధలు పడలేక దేవ.
సింగూరు ప్రాజెక్టుకు 10 గేట్లు ఎత్తి 1,24,000 క్యూసెక్కుల నీటిని దిగువకు వదలడంతో ఏడుపాయల దుర్గమాత ఆలయం చుట్టూ గంగమ్మ పరవళ్లు తుక్కుతుంది. నీటి ప్రవాహానికి ఆలయం ముందున్న ప్రసాదం కౌంటర్ కొట్టుకుపోయింది. అలాగే ఏడుపాయల మొదటి బ్రిడ్జ్ వద్ద ప్రమాద స్థాయిలో నీళ్లు ప్రవహించడంతో పోలీస్ అధికారులు ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు. అలాగే ఎల్లాపూర్ బ్రిడ్జ్ పై నుండి నీళ్లు ప్రవహించడంతో బొద్మట్పల్లి వైపు వెళ్లి వాహనాల రాకపోకలను నిలిపివేశారు. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన రిజర్వేషన్లు ఖరారు కావడంతో ఎన్నికలకు సిద్ధమవుతున్నారు. కొల్చారం మండలం జడ్పీటీసీ రిజర్వేషన్ ఓసీ జనరల్ రావడంతో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా యబన్నగారి రవితేజారెడ్డి బరిలో ఉండేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. గతంలో మండల వ్యవస్థ ఏర్పడగానే కొల్చారం మండలం మొదటి జడ్పీటీసీగా రవితేజ తల్లి కరుణ మల్లారెడ్డి సేవలు అందించారు.
ఇప్పుడు మల్లారెడ్డి తనయుడు రవితేజ జెడ్పీటీసీగా పోటీలో నిలిచేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డి ఆశీస్సులతో జెడ్పీటీసీగా పోటీ చేసి ప్రజల ఆశీర్వాదంతో ప్రజాసేవ చేస్తానని రవితేజ రెడ్డి తెలిపారు. మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో రాత్రి వేళలో మెరిసి బటర్ఫ్లై లైట్లు వెలుగులు నింపాయి. 1,80,00,000 రూపాయలతో వ్యయంతో ఏర్పాటు చేసిన ఈ ఆధునిక లైటింగ్ సదుపాయాలను మెదక్ ఎమ్మెల్యే మైనం రోహిత్ రావు ఘనంగా ప్రారంభించారు. మెదక్ చౌరస్తా నుండి బ్రిడ్జ్ వరకు కూడా ఏర్పాటు చేసిన బటర్ఫ్లై లైట్లు రామాయంపేట పట్టణానికి కొత్త అందాన్ని తెచ్చి పెడతాయని ఎమ్మెల్యే తెలిపారు. రామాయంపేట పట్టణ అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. రామాయంపేటలో బటర్ఫ్లై లైట్లు ప్రారంభంలో పట్టణంలో రాత్రి వేళలో మరింత వెలుగులు నింపనున్నాయని పట్టణ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ మాట్లాడుతూ గత 10 సంవత్సరాల నుండి మండలంలో జరగని అభివృద్ధి 19 నెలల్లోని అభివృద్ధి చేయడం జరుగుతుందని అన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చడం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర నాయకులు చౌదరి సుప్రభాతరావు, మాజీ జెడ్పీటీసీ, మాజీ market committee chairman Yadagiri, block Congress అధ్యక్షులు రమేష్ రెడ్డి, యాదగిరి, అశోక్, దామోదర్, స్వామి, వెంకటేష్, సుందర సింగ్, విప్లవ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సెంట్రల్ లైటింగ్ అనేది మరి రామాయంపేట్ ప్రజలు ఒక 30 ఏళ్ల నుంచి తీరని కోరికలాగా ఉండిపోయింది. మరి దాంట్లో భాగంగా మరి నేను ఎన్నికల ముందు రామాయంపేట్ పట్టణ కుటుంబ సభ్యులకు మాట ఇవ్వడం జరిగింది. మరి నేను గెలిచిన వెంటనే బ్రహ్మాండంగా రామాయంపేట్ పట్టణాన్ని, రామాయంపేట్ మండలాన్ని మరి అభివృద్ధిలో సేవా కార్యక్రమాలలో ముందుంచుతానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చిన మాట ప్రకారంగానే మరి ఇవాళ మరి నూతనంగా కొత్తగా లైట్లు, సెంట్రల్ లైట్లు కూడా ఇవాళ రామాయంపేట్ పట్టణంలో ప్రారంభించుకుంటా ఉన్నాం. గత 10 ఏళ్ల నుంచి మనం ఎవరు పట్టించుకోలే, మన పట్టణాన్ని ఎవరు కూడా అభివృద్ధి చేయలే. అట్లాంటిది మనం వచ్చిన 18-19 నెలల్లోనే బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలలో మరి రామాయంపేట్ పట్టణాన్ని ముందుంచుకుంటూ మరి సెంట్రల్ లైటింగ్ ఇవాళ ప్రారంభించుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఇదే కాదు, భవిష్యత్తులో ఇంకా మరెన్నో బ్రహ్మాండమైన అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ రామాయంపేట్ పట్టణాన్ని, రామాయంపేట్ మండలాన్ని, మెదక్ నియోజకవర్గాన్ని మరి అన్నిట్లో కూడా ముందుంచే విధంగా మరి నేను పనిచేస్తానని చెప్పి మరి మీ ద్వారా నా మెదక్ నియోజకవర్గ రామాయంపేట్ పట్టణ మండల కుటుంబ సభ్యులకు, అదేవిధంగా మరి నా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా పేరు పేరున ఇంకొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆగు భయ్. ఈరోజు రామాయంపేట పట్టణ చరిత్రలో సుదినం. ఎందుకంటే గత 30 సంవత్సరాలుగా ఒక చిన్న లైట్ వేయని పరిస్థితిలో రామాయంపేట పట్టణం ఉండే, ఆడ అంతకుముందు తాలూకా ఉండే, నియోజకవర్గం ఉండే, అన్నీ పోయి ఒక ముఖ్యమంత్రిని కూడా ఇచ్చిన నియోజకవర్గం అయినా అన్నీ పోయి రామాయంపేట ఒక చిన్న మండలంగా తయారైన పరిస్థితిలో ఒక లైట్ వేసే దిక్కు లేనప్పుడు 10 సంవత్సరాలుగా మామూలు లైట్ కూడా వేయని పరిస్థితిలో మన రోహిత్ రావు గారు ఎమ్మెల్యే గెలవక ముందు ఎన్నికలప్పుడే హామీ ఇవ్వడం జరిగింది. రామాయంపేట పట్టణాన్ని నేను అన్ని పట్టణాలతో సమానంగా పక్కకున్న కామారెడ్డి, సిద్దిపేట, మెదక్ మేడ్చల్తో సరి సమానంగా అభివృద్ధి చేస్తానని మన ప్రియతమ నాయకుడు, మన యువ నాయకుడు, మన డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు గారు, అదేవిధంగా మన హనుమంతన్న గారు, ఈ ప్రాంతం అంటే ఎనలేని ప్రేమ ఉన్న హనుమంతన్న గారు ఇద్దరు కలిసి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలో భాగంగా ఇవాళ రామాయంపేట పట్టణంలో సైలెంట్ గా మన ఎమ్మెల్యే గారు సైలెంట్ గా కేవలం 15 రోజుల లోపల రామాయంపేటలో 1,20,00,000 ఖర్చు పెట్టి ఇంకో 30 లక్షలు ఎక్స్ట్రా పని చేపించి 1,50,00,000 ఖర్చు పెట్టి సెంట్రల్ లైటింగ్ రామాయంపేట ప్రజలు కల్లో ఊహించలే, మర్చిపోయారు లైట్లు అనేది. ఆ టైంలో బతుకమ్మ పండుగ దసరాకు నేను ఖచ్చితంగా లైట్ వెలిగిస్తాను మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. అనుకున్న ప్రకారంగా ఈ రోజు రామాయంపేటకు వచ్చి ఎన్ని పనులున్నా యాక్చువల్ ఈ రోజు ముఖ్యమంత్రి గారితో సమావేశం ఉంది ఎమ్మెల్యే గారికి, అయినా కూడా వదిలిపెట్టుకొని నేను ఖచ్చితంగా ఆడపడుచులకు ఈ రోజు అట్ల బతుకమ్మ కాబట్టి ఖచ్చితంగా నేను లైట్ వెలిగిస్తానని చెప్పి రామాయంపేటకు వచ్చి లైట్ వెలిగించినందుకు రోహిత్ రావు గారికి ఈ ప్రాంత ప్రజలమందరము మనస్ఫూర్తిగా కృతజ్ఞులై ఉంటాం. ఎల్లవెల్ల మీకు అండగా ఉంటాం, మీకు ఆశీస్సులు ఉంటాయి, ఈ ప్రజలందరూ ఆశీస్సులు ఉంటాయి. రామాయంపేట పట్టణం కానీ రామాయంపేట మండలం ఏకపక్షంగా మీ ఎన్నుకుంటుందని సవినయంగా మీకు మనవి చేస్తున్నాను.
కొల్చారం మండలం కోనాపూర్ గ్రామానికి చెందిన సంతోష్ రావు బీఆర్ఎస్ పార్టీలో చురుకైన నేతగా పనిచేస్తూ సేవా కార్యక్రమాల్లో ముందు వరుసలో నిలిచారు. యువతకు క్రీడా పోటీల్లో, ఆధ్యాత్మిక సేవా కార్యక్రమంలో సేవలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. ఎమ్మెల్యే సునీతారెడ్డి ఆశీర్వాదంతో జెడ్పీటీసీగా పోటీ చేసి ప్రజాసేవకుడిగా తన జీవితాన్ని అంకితం చేస్తానని హామీ ఇచ్చారు. యువతకు అండగా ఉంటే తనకు జెడ్పీటీసీగా పోటీ చేసే అవకాశం వస్తుందని తెలిపారు.
కూడా ఈ సందర్భంగా మరి మన సునీతమ్మ సందర్భంగా సునీతమ్మ ముందర ఈ వాగ్వాదం వేయడం జరుగుతుంది. ఎక్కడ సమస్య ఉన్నా నాకు తోసిన సాయం చేసి వాళ్ళు ముందుకెళ్తా అంటే వారికి ప్రోత్సాహం ఇచ్చి ఏ వస్తువు అయితే అవసరం ఉంటుందో మన వల్ల ఒక 100 మందిలో ఒక ఇద్దరు ఒక 10 మంది మారినా మనకు మన మనశ్శాంతికి మంచిగా ఉంటుందని చెప్పి వారు వారి కుటుంబంలో కానీ ఆ గ్రామానికి కానీ మంచి పేరు తెచ్చిన వాళ్ళు అవుతారని చెప్పి కూడా నేను ఇలాంటి కార్యక్రమాలు ఎంచుకోవడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో కూడా అందరు చెప్పారు, రకరకాల అవసరాలకు స్కూల్లో కావచ్చు, పాట పోటీలలో కావచ్చు ముందుండాలి, వాళ్ళు ముందుకెళ్ళాలి, చెడు మార్గాన పోవద్దు. ఈ రోజు చూస్తుంటే యువత దేశ భవిష్యత్తుకు తప్పకుండా అవసరం అని చెప్పి మనం అనుకుంటుంటాం. కానీ యువత అక్కడక్కడ ఏం చేస్తున్నారంటే ఈ ఫోన్లకు బానిసలుగా మారిపోయి, మరి సిగరెట్లకు బానిసలు మారిపోయి, మందుకు బానిసలు అయిపోయి చాలా మంది యువత వెనకబడిపోయి మరి తల్లిదండ్రులు చెప్పింది కూడా వినకుండా ఇబ్బందుల పాలైన వాళ్ళు చాలా మంది చాలా కుటుంబాలలో ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ వల్ల ఆట ఆడుకోవడము లేకపోతే మంచి చదువు చదువుకోవడము చేసి వారు ముందుకెళ్ళినట్టయితే ఆ కుటుంబానికి మంచి పేరు తెచ్చిన వాళ్ళు అవుతారు, ఆ గ్రామానికి మంచి పేరు తెచ్చిన వాళ్ళు అవుతారు, ఆ సొసైటీకి మంచి పేరు తెచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి మరి ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఎంతో కొంత పర్సంటేజ్ ఇలాంటి కార్యక్రమం వల్ల వారి లోపల మనసు.
Thanks for watching.